Hello everyone, welcome back to my channel. This is seventh class first lesson, మొక్కలలో పోషణ. దీంట్లో ముఖ్యమైన పాయింట్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఇది టెట్ రాసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. జీవరాశులన్నింటికీ ఆహారం అవసరమని మనం సిక్స్త్ క్లాస్లో తెలుసుకున్నాం కదా. ఆహారం అంటే పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, విటమిన్లు మరియు ఖనిజ లవణాలు అనేవి ఆహారంలో ముఖ్యమైన అంశాలు. ఈ ఆహారంలోని ఈ అంశాలన్నీ మన శరీరానికి అవసరం. వీటిని పోషకాలని కూడా పిలుస్తారు. ఆహారంలోని ఈ అంశాలన్నిటికీ మన శరీరానికి అవసరం. వీటినే పోషకాలు అని పిలుస్తారు. మొక్కలు తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకోగలవు. కానీ మానవులతో సహా జంతువులు ఆ పని చేయలేవు. మానవులు ఇంకా జంతువులు తమ ఆహారాన్ని తాము తయారు చేసుకోలేవు అన్నమాట. అవి ఆహారం కోసం మొక్కల మీద కానీ, మొక్కలను ఆహారంగా తినే జంతువుల మీద కానీ ఆధారపడతాయి అన్నమాట. మొక్కలు మాత్రమే నీరు, కార్బన్ డైఆక్సైడ్ మరియు ఖనిజ లవణాలను ఉపయోగించి తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకునే జీవులు. పోషకాలు జీవులు పోషకాలు జీవులకు తమ శరీర నిర్మాణానికి, పెరుగుదలకు, దెబ్బతిన్న భాగాల మరమ్మతులకు మరియు శరీరంలోని వివిధ జీవక్రియలు నిర్వహించడానికి అవసరమైన శక్తిని ఇస్తాయి. పోషణ అనేది ఒక జీవి ఆహారం తీసుకునే మరియు శరీరంలో దాన్ని వినియోగించుకునే విధానం. దానినే పోషణ అంటారు. జీవులు సరళ పదార్థాల నుండి తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకునే విధానాన్ని స్వయం పోషణ అంటారు. మొక్కలు స్వయం మొక్కలను స్వయం పోషకాలు అంటారు. ఎందుకంటే వాటి ఆహారాన్ని అవే తయారు చేసుకుంటాయి కాబట్టి మొక్కల్ని స్వయం పోషకాలు అంటారు. జంతువులు మరియు ఇతర జీవులు మొక్కలు తయారు చేసిన ఆహార పదార్థాలను తీసుకుంటాయి. అందుకు వీటిని పరపోషకాలు అంటారు. ఆహారం మొక్కలలో అన్ని భాగాల్లో తయారవుతుందా లేక కేవలం కొన్ని భాగాల్లోనే తయారవుతుందా చూద్దామండి. పత్రాలు మొక్కల యొక్క ఆహార కర్మాగారాలు. అంటే ఆహారం అనేది కేవలం పత్రాలలో మాత్రమే తయారవుతుంది. నేలలో ఉన్న నీరు, ఖనిజ లవణాలు వేర్ల ద్వారా పీల్చుకోబడి పత్రాలకు రవాణా చేయబడతాయి. పత్రం యొక్క ఉపరితలంపై గల సూక్ష్మ రంధ్రాల ద్వారా గాలిలోని కార్బన్ డయాక్సైడ్ను లోపలికి తీసుకోబడుతుంది. ఈ రంధ్రాలు రక్షక కణాలచే ఆవరించబడి ఉంటాయి. అలాంటి రంధ్రాలను పత్రరంధ్రాలు అంటారు. వేరు, కాండం, కొమ్మలు మరియు పత్రాల ద్వారా సాగిపోయే గొట్టాల వంటి నాళాల ద్వారా నీరు మరియు ఖనిజ లవణాలు పత్రాలకు రవాణా అవుతాయన్నమాట. పత్రాలు పత్రహరితం అనే ఆకుపచ్చని వర్ణ ద్రవ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ పత్రవర్ణ సౌరశక్తిని గ్రహించడంలో సహాయం పడుతుందన్నమాట. సూర్యకాంతి సమక్షంలో ఆహార పదార్థాల తయారీ జరగడం వలన ఇది కిరణజన్య సంయోగ క్రియ అని పిలువబడుతుంది.
కిరణజన్య సంయోగ క్రియ జరగడానికి పత్రహరితం, సూర్యరశ్మి, కార్బన్ డయాక్సైడ్, నీరు అవసరమని తెలుస్తుంది. భూమిపై గల సమస్త జీవరాశులకు అంతిమ శక్తి వనరు సూర్యుడే. కిరణజన్య సంయోగ క్రియ లేకుండా భూమిపై జీవరాశిని అసలు ఊహించగలమా? ఊహించలేము. కిరణజన్య సంయోగ క్రియ లేకుంటే ఎలాంటి ఆహారం ఉండదు. దాదాపు అన్ని జీవులు మనుగడ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మొక్కల చేత తయారు చేయబడిన ఆహారం పైనే ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా జీవుల మనుగడకు అవసరమైన అత్యంత అవసరమైన ఆక్సిజన్ వాయువు కూడా ఈ కిరణజన్య సంయోగ క్రియ జరిగేటప్పుడు ఉత్పత్తి అవుతుంది. కిరణ అంటే అందుకని కిరణజన్య సంయోగ క్రియ లేకపోతే భూమిపైన జీవుల మనుగడ అసాధ్యం. కిరణజన్య సంయోగ క్రియ జరిగేటప్పుడు పత్రహరితం కలిగిన పత్రాలలోని కణాలు సూర్యరశ్మి సమక్షంలో పిండి పదార్థాన్ని తయారు చేసుకోవడానికి కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని ఉపయోగించుకుంటాయి. కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు పత్రహరితం కలిగిన పత్రాలలోని కణాలు దేన్ని ఉపయోగించుకుంటాయి? సూర్యరశ్మి సమక్షంలో పిండి పదార్థాలను తయారు చేసుకోవడానికి కార్బన్ డయాక్సైడ్ను మరియు నీటిని ఉపయోగించుకుంటాయి. ఈ దీనిని సమీకరణం ద్వారా ఇలా సూచించవచ్చు. కార్బన్ డయాక్సైడ్ ప్లస్ నీరు కాంతి సమక్షంలో పత్రహరితంలో చర్య జరిగినప్పుడు కార్బోహైడ్రేట్స్ ఇంకా ఆక్సిజన్ ఏర్పడతాయి అన్నమాట, రిలీజ్ అవుతాయి. చూడండి, ఇక్కడ మొక్క ఆకుల్లోంచి కార్బన్ డయాక్సైడ్, గాలిలోంచి కార్బన్ డయాక్సైడ్ని, సూర్యుడి నుండి కాంతి సూర్యరశ్మిని తీసుకుంటుంది. వేర్ల ద్వారా నీరు మరియు ఖనిజాలను తీసుకుని వేర్ల నుండి పైపుల వంటి నిర్మాణాల ద్వారా పత్రాలకు సరఫరా చేస్తాయి అన్నమాట. ఈ ఆకుల్లో ఉండే పత్రహరిత కిరణజన్య సంయోగ క్రియ ద్వారా కార్బోహైడ్రేట్స్ని ఇంకా ఆక్సిజన్ని తయారు చేస్తుంది. ఈ ప్రక్రియ జరిగేటప్పుడు ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. పిండి పదార్థం అనేది ఒక రకమైన కార్బోహైడ్రేట్. చెరువులు లేదా ఇతర నీరు నిలవగల నీటి వనరుల్లో జిగటగా ఉన్న ఆకుపచ్చని ప్రాంతాలను మీరు చూస్తూ ఉంటారు. ఇవి సాధారణంగా శైవలాలు అని అనబడే జీవుల పెరుగుదల వల్ల ఏర్పడతాయి. ఈ శైవలాలు ఆకుపచ్చ రంగులో ఎందుకుంటాయో తెలుసా? ఆకుపచ్చని రంగు కలిగే హరిత పత్ర హరి పత్రహరితాన్ని కలిగి ఉంటాయి అన్నమాట. ఆకుల్లో ఉంటుంది కదా పత్రహరితం, అలాగే ఈ శైవలాల్లో కూడా పత్రహరితం ఉంటుంది. అవి అందుకని ఆకుపచ్చగా కనబడతాయి. శైవలాలు కూడా కిరణజన్య సంయోగ క్రియ ద్వారా తమ ఆహారాన్ని తామే తయారు చేసుకుంటాయి. మొక్కల్లో కార్బోహైడ్రేట్లు కాక ఇతర ఆహార పదార్థాల సంశ్లేషణ. మొక్కలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా కార్బోహైడ్రేట్లు తయారు చేసుకుంటాయని తెలుసుకున్నాం కదా. కార్బోహైడ్రేట్లు కార్బన్, హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ అణువులతో తయారవుతాయి అన్నమాట.
కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ అణువులతో కార్బోహైడ్రేట్స్ తయారవుతాయి. ఇవి ఆహారంలోని ఇతర అంశాలైన మాంసకృతులు, క్రొవ్వుల తయారీలో ఉపయోగపడతాయి. కానీ మాంసకృతులు నత్రజనిని కలిగి ఉన్న నత్రజనియుత పదార్థం. వాటి తయారీలో సహాయపడినా కూడా మాంసకృతులు నత్రజనిని కలిగి ఉన్న నత్రజనియుత పదార్థం అన్నమాట. మొక్కలు నత్రజని మరి ఎక్కడి నుంచి తీసుకుంటాయి? గాలిలో నత్రజని అధిక మొత్తంలో ఉన్న వాటిని డైరెక్ట్గా అంటే యథారూపంగా తీసుకోలేమన్నమాట. మొక్కలు తీసుకోలేకపోతే నేల నేలలో వాయు రూపంలో నత్రజనిని మొక్కలు వినియోగించుకోలేని రూపంలో మార్చి నేలలోకి విడుదల చేయగల ఒక నిర్దిష్టమైన బ్యాక్టీరియా ఉంటుంది. ఒక బ్యాక్టీరియా గాలిలోని నత్రజనిని నేలలోకి మొక్కలు పీల్చుకునే విధంగా మార్చగలిగే బ్యాక్టీరియా ఉంటుంది. నత్రజని మొక్కలచే నీటితో పాటు శోషించబడుతుంది అనమాట. అలా గాలి నేలలోకి విడుదల చేయబడిన నత్రజని నీటితో పాటుగా పీల్చుకుంటాయి, వేర్ల వేర్ల ద్వారా గ్రహించడం జరుగుతుంది. అలాగే నత్రజని అధికంగా గల ఎరువులను నేలకు కలిపే రైతులను చూసే చూస్తుంటాం కదా. నత్రజని ఆధారిత ఎరువులను రైతులు పొలంలో చల్లడం చూస్తాం కదా. ఈ విధంగా మొక్కలకు ఇతర అంశాలతో పాటు అవసరమైన నత్రజనిని అందించడం జరుగుతుంది. తరువాత మొక్కలు మొక్కలు మాంసకృతులు, క్రొవ్వులు వంటి వాటిని సంశ్లేషిస్తాయి. అంటే అవి వాటిని కూడా తయారు చేస్తాయి అన్నమాట. పత్రహరితం లేని మొక్కలు కొన్ని ఉంటాయి. అవి ఆహారాన్ని సంశ్లేషించుకోలేవు, తయారు చేసుకోలేవు అన్నమాట. మరి అవి ఎలా జీవిస్తాయి? ఎక్కడి నుండి పోషణ పొందుతాయి? అటువంటి మొక్కలు మానవులు ఇతర జంతువుల వలె ఇతర మొక్కలు ఉత్పత్తి చేసిన ఆహారం పైన ఆధారపడతాయి. ఆ పరపోషణ విధ అవి అవి కూడా పరపోషణ విధానాన్ని ఎలా అయితే జంతువులు మానవులు పరపోషణ విధానాన్ని పాటిస్తున్నారో ఆ ఆ మొక్కలు కూడా పరపోషణ విధానాన్ని ఉపయోగిస్తాయి అన్నమాట. పసుపు రంగు తీగల లాంటి నిర్మాణాల చెట్టు కాండం, కొమ్మలు చుట్టూ చుట్టుకొని ఉండడం మీరు చూసారా ఎప్పుడైనా చెట్ల మీద? ఈ కొమ్మలు చుట్టు చుట్టూ ఇది దీన్నే కస్కుట అంటారు. ఇది బంగారు తీగ అనబడే ఒక రకమైన మొక్క. అది వేరే చెట్ల మీద ఉండి బ్రతుకుతుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ పిక్చర్లో ఉంది కదా, ఈ ఎల్లో తీగలు, ఈ పసుపు రంగు తీగలు తీగలుగా ఉన్న చెట్టు కస్కుట అనమాట. దానికి అది ఆహారాన్ని తయారు చేసుకోలేదు, ఎందుకంటే దానికి గ్రీన్ పిగ్మెంట్ అంటే పత్రహరితం ఉండదు. అది ఆహారాన్ని ఎక్కడి నుంచి తీసుకుంటుంది? అది ఏ చెట్టు మీద అయితే పెరిగిందో ఆ చెట్టు నుండే పోషకాలను గ్రహిస్తుంది అనమాట. ఈ మొక్కలో పత్రహరితం ఉండదు. ఇది ఏ మొక్కపై అయితే ఎగబాకుతుందో ఆ మొక్క నుండి ఆ మొక్క నుండి తయారు చేయబడిన ఆహారాన్ని గ్రహిస్తుంది. అందుకే దీన్ని అతిధేయి అంటారు. అతిధేయి విలువైన పోషకాలు ఆ చెట్టు నుంచి తీసుకుంటుంది కావున దీన్ని పరాన్నజీవి అంటారు. మనము మరియు ఇతర జంతువులు కూడా మొక్కలపై ఆధారపడే పరాన్నజీవులమా? పరాన్నజీవి అంటే ఒక ఒక దాని మీద, ఒక చెట్టు మీద కానీ ఒక జంతువు మీద కానీ దాని మీదే జీవించడాన్ని పరాన్నజీవి అంటారు. దానికి ఉదాహరణ మనిషి తలలో ఉండే పేలు పేరు పేలు పరాన్నజీవులు. అది మనిషి యొక్క తలలోనే జీవిస్తాయి. మనుషుల నుండి ఆహారాన్ని గ్రహించి అక్కడే నివాసం ఉంటాయి కాబట్టి వాటిని పరాన్నజీవులు అంటారు. కానీ మనిషి పరాన్నజీవే? ఆలోచించండి.